మాది తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం ముక్కామల యూనిట్లో నేను ఐసీఆర్పీగా వర్క్ చేస్తున్నానండి. నా పేరు నాగవెంకటరమణ. ఈ దాళవా సాగులో ముందస్తు చర్యగా మేము దశపర్ణి కషాయం తయారు చేయడం జరుగుతుందండి. దీనికి కావలసిన పదార్థాలు: 200 లీటర్ల డ్రమ్ము తీసుకోవాలండి. 20 లీటర్ల ఆవు మూత్రం తీసుకోవాలండి. 5 కేజీల ఆవు పేడ తీసుకోవాలండి. దశపర్ణి అంటే 10 రకాల ఆకులు అని చెప్పాం కదండి. ఇప్పుడు చూపిస్తున్నానండి. 5 కేజీల వేపాకు, 2 కేజీల జామాకు, 2 కేజీల నేరేడాకు, 2 కేజీల గానుగాకు, 2 కేజీల బొప్పాయి ఆకు, 2 కేజీల జిల్లేడు ఆకు, 2 కేజీల ఉత్తరేణి, 2 కేజీల ఆముదమాకు, 2 కేజీల ఉమ్మెత్త, 2 కేజీల మారేడు ఆకు. రకాల ఆకులతో అదనంగా ఈ వీటితో పాటు అదనంగా దంచినటువంటి మిర్చి 2 కేజీలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి కేజీ, పొగాకు, అలాగే దంచి పెట్టుకున్న అల్లం కేజీ, అలాగే మిరియాలు, ఆవపిండి కేజీ, పసుపు అర కేజీ, అలాగే కలబంద కూడా. ఇప్పుడు దశపర్ణి కషాయం ఎలా తయారు చేయాలో రైతులందరికీ నేను చేసి చూపిస్తానండి.
పసుపు వేసామండి. తర్వాత ఎల్లుల్లిపాయ పేస్ట్ చేస్తామండి.
హలో, మిరియాల పిండి వేస్తున్నాం.
పచ్చిమిర్చి,
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి వేస్తున్నాం కేజీ.
పువ్వాకాళ్ళు 2 కేజీలు పువ్వాకాళ్ళు.
మొదటగా ఇప్పుడు 10 రకాల ఆకులు తీసుకున్నాం కదండి. మొదటగా వేపాకు వేసుకోవడం జరుగుతుంది.
రెండోది ఉత్తరేణి వేయడం జరుగుతుంది.
పప్పాయ ఆకు వేయడం జరుగుతుంది.
జిల్లేడాకు వేయడం జరుగుతుంది.
జామాకు వేయడం అయింది. మెత్తాకు వేయడం అయింది.
మీరు తీసుకుంది. తర్వాత గానుగాకు వేయడం జరుగుతుంది.
మారేడాకు వేయడం జరుగుతుంది.
తర్వాత నేరేడాకు వేయడం జరుగుతుంది.
తర్వాత ఆముదమాకు వేయడం జరుగుతుంది.
ఉమ్మెత్తాకు వేయడం జరుగుతుంది.
వావిలాకు 2 కేజీలు, మూత్రం 20 లీటర్లు మూత్రం వేయడం జరుగుతుంది.
చూసారు కదండి మనం దశపర్ణి కషాయం ఎలా తయారు చేసుకున్నామో. దీన్ని 45 రోజుల తర్వాత వడపోసుకుని అన్ని రకాల పంటలకి పిచికారీ చేసుకోవచ్చు. పురుగులకి తెగుళ్ళకి నివారణగా ఉపయోగపడుతుందండి ఇది. ఎకరాకి ఎంత వాడాలి ఇది? ఇది ఎకరాకి వడపోసిన కషాయం ఎకరాకి 3 లీటర్లుగా 100 లీటర్ల నీటిలో కలిపి చేసుకోవాలి.
అది అలాగే తిప్పు. అది ఇంకా నీళ్ళు అదే పోసేయమండి ఆకేసే.
100.